నమస్తే అండి. వక్ఫ్ బిల్ అనేది మొన్న లోక్సభలోను నిన్న రాజ్యసభలోను ఆమోదం పొందింది. ఈ వక్ఫ్ బిల్ అంటే ఏమిటి, అది సవరణలు ఏంటి, అసలు దీంట్లో వివాదాస్పదమైన అంశాలు ఏమిటి అనేది ఒకసారి వివరిస్తాను. వక్ఫ్ అనగా ఇస్లాం మతం ప్రకారం మతపరమైన ఎండోమెంటు అని అర్థం. సాధారణంగా భవనాలను, భూములను, ఆస్తులను మతపరమైన కార్యక్రమాలకు అంకితమిచ్చుటయే వక్ఫ్ అని అంటారు. ఈ ఆస్తులను కాపాడుటకు ఏర్పడిన కమిటీలే వక్ఫ్ బోర్డు అని పిలుస్తారు. ప్రస్తుతం ఉన్న వక్ఫ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆమోదించబడింది. ఈ వక్ఫ్ బోర్డులను రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తాయి. ప్రస్తుతం దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు వక్ఫ్ బోర్డులు ఉన్నాయి, కొన్ని రాష్ట్రాలను మినహాయించి. ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర వక్ఫ్ బోర్డులు అవినీతి, భూ ఆక్రమణ, నిధుల దుర్వినియోగం వంటి సమస్యలతో ఉన్నాయి. ఈ పరిస్థితుల నుండి వక్ఫ్ బోర్డులలో సంస్కరణలు తీసుకురావడానికి పెట్టిన బిల్లే ఈ వక్ఫ్ సవరణ బిల్లు అని అంటారు. ఈ వక్ఫ్ సవరణ బిల్లు లోక్సభలో సుదీర్ఘ వాదనల తర్వాత రెండు వందల ఎనభై ఎనిమిది రెండు వందల ముప్పై రెండు ఓట్లతో ఆమోదం లభించింది. రాజ్యసభలో అయితే వక్ఫ్ సవరణ బిల్లు నూట ఇరవై ఎనిమిది తొంభై ఐదు ఓట్లతో ఆమోదం లభించింది. ఈ తర్వాత రాష్ట్రపతి సంతకం అయితే ఆ బిల్లు కాస్త చట్టంగా మారుతుంది. మరి ఈ బిల్లులో వివాదాస్పదమైన అంశాలు ఏమైనా ఉన్నాయంటే అవి వాటికి అసలు ఏంటి అంటే ఒకసారి చూద్దాం. ఈ వక్ఫ్ సవరణ బిల్లు ప్రకారం వక్ఫ్ బోర్డులో ఒక ముస్లిమేతర వ్యక్తి ఉంటాడు. ప్రభుత్వానికి వక్ఫ్ బోర్డుకు భూముల విషయంలో తగాదాలు వస్తే వాటిని పరిష్కరించేందుకు ఒక ప్రభుత్వాధికారి వక్ఫ్ బోర్డులో ఉంటాడు. ఇప్పటికీ ఇప్పటికీ అంటే ఇప్పటి వరకు వక్ఫ్ బోర్డు భూముల తగాదాలపై వక్ఫ్ ట్రిబ్యునల్ మాత్రమే తీర్పులు ఇచ్చేది. ఇప్పుడు వక్ఫ్ ట్రిబ్యునల్లో రాష్ట్ర ప్రభుత్వ అధికారి, జిల్లా జడ్జీలు సభ్యులుగా ఉంటారు. వక్ఫ్ ట్రిబ్యునల్ ఇచ్చే తీర్పులను ఏ కోర్టులోనూ సవాల్ చేయడానికి వీలు ఉండేది కాదు. కానీ ఇప్పుడైతే వక్ఫ్ ట్రిబ్యునల్ తీర్పులను హైకోర్టులో సవాల్ చేయవచ్చు. వక్ఫ్ బోర్డుకు ఉన్న ఆస్తుల అన్నిటినీ కూడా సెంట్రల్ పోర్టల్ నందు విధిగా నమోదు చేయాలి. ఈ సవరణ బిల్లు ద్వారా సామాన్య ముస్లింలందరికీ కూడా వక్ఫ్ బోర్డు నుంచి వచ్చే నిధులను సమాన ప్రాతిపదికన ఉపయోగిస్తారు.
ఈ బిల్లు ద్వారా ముస్లింలకు వచ్చే నష్టం ఏమీ లేదు. కానీ ఈ సవరణ బిల్లు వల్ల ముస్లింలో ఉన్న షియాలు, సున్నీలు మాత్రమే కాకుండా అన్ని రకాల ముస్లింలందరికీ ఈ బోర్డులో ప్రాతినిధ్యం లభిస్తుంది. కొంతమంది రాజకీయ ప్రయోజనాల కోసం రాజకీయ పార్టీల ప్రతినిధులు ఈ బిల్లును వ్యతిరేకించడం చాలా బాధాకరమైనది. ఈ బిల్లు వలన ముస్లింలందరికీ వక్ఫ్ బోర్డులో సమాన ప్రాతినిధ్యం లభిస్తుంది. ఇప్పటి వరకు రాజకీయ నాయకులకు మాత్రమే ప్రాతినిధ్యం లభించేది కాబట్టి కొంతమంది ముస్లిం నాయకులు వ్యతిరేకించారు. ఏది ఏమైనప్పటికీ ఈ వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు లోక్సభ మరియు రాజ్యసభల్లో ఆమోదం పొందింది కాబట్టి రాష్ట్రపతి సంతకంతో ఈ బిల్లు చట్టంగా మారుతుంది. Thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని youtube పది మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.